పాలకుర్తి మండల మరియు పరిసర గ్రామాల గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులకు పోలీసు వారు విజ్ఞప్తి చేశారు. జనగామ జిల్లా పాలకుర్తి కొడగండ్ల దేవరుప్పల గణేష్ ఉత్సవాల కమిటీ సభ్యులకు మరియు నిర్వాహకులకు సీఐ మహేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గణేష్ మండపాలకు పోలీస్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి అని, గణేష్ మండపాలలో కరెంటు ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త పడాలని తెలిపారు. నీళ్ల బకెట్, ఇసుక డబ్బాలు అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు. గణేష్ మండపాలలో భక్తి పాటలకు సంబంధించిన పాటలను వినియోగించాలని, గణేష్ మండపాలలో రాత్రి వేళలో తప్పనిసరిగా ఒకరుండే విధంగా చూసుకోవాలంటూ ఎలాంటి ఆటలు ఆడకూడదని, గణేష్ నిమజ్జనాలకు తప్పనిసరిగా ఒక రోజు ముందే పోలీస్ స్టేషన్లో తెలపాలని తెలిపారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రశాంతంగా జరుపుకొని పోలీసులకు సహకరించాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సాయి ప్రసన్న కుమార్, ఎస్ఐ లింగారెడ్డి పాల్గొన్నారు.
ప్రమాదం జరిగి మండపం కాలిపోయే పరిస్థితి వస్తే ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ ద్వారా కానీ, లేకపోతే పూజ చేసేటప్పుడు ఎలాంటి అగ్ని ప్రభావం సంభవించినా కానీ ఆ ప్రమాదం జరగకుండా ఉండడానికి, నివారించడానికి అక్కడ వాటర్ డ్రమ్ము మరియు ఇసుక బస్తాలు పెట్టుకోవాలని చెప్పి సూచిస్తున్నాము. ముఖ్యంగా మీకు పర్మిషన్ ఇచ్చిన టైంలోనే మైక్ పర్మిషన్ కూడా సపరేట్గా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. మైక్ పర్మిషన్ నిర్వాహకులు మరియు గణేష్ ప్రతిష్ఠించడానికి పర్మిషన్ తీసుకున్న తర్వాత మైకు ఆ ఏదైతే టైం మీకు పర్మిషన్ ఇచ్చారో ఆ టైంలో మీరు భక్తికి సంబంధించిన పాటలు మాత్రమే పెట్టి ఆ టైం తర్వాత బంద్ చేయాల్సి వస్తుంది. ఎలాంటి సినిమా పాటలు మరియు ఇతర పాటలు పెట్టకుండా భక్తి పాటలు పెడితే మంచిది. అదేవిధంగా నిమజ్జనం రోజు మీరు ఏ రోజు నిమజ్జనం చేసుకుంటారో అని నిర్వాహకుడు ముందే పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి తెలియజేయాలి. దాన్ని బట్టి మీకు బందోబస్తు ప్రొవైడ్ చేస్తారు. ఈవెన్ మీకు మండలంలో 36 గ్రామాలు ఉన్నాయి, చాలా తండలు ఉన్నాయి, చాలా పల్లెలు ఉన్నాయి. అంతటా ప్రతి ఒక్క పోలీసు వచ్చే అవకాశం ఉండదు కాబట్టి ఎవరైతే గణేష్ని ప్రతిష్ఠిస్తారో వాళ్ళే వాళ్ళ సభ్యుల ద్వారా వాలంటీర్స్ ఉండి నిమజ్జనం చేసుకొని అన్ని చెరువులు, అన్ని కుంటలు, అన్ని వాగులు ఈ వర్షాకాలం పడ్డ గట్టి వర్షాల వల్ల నీటితో పొంగి పొర్లుతున్నాయి కాబట్టి నిమజ్జనం సమయంలో మద్యం సేవించి నిమజ్జనం చేసేవారిని నిమజ్జనం చేయకుండా చూసుకొని ప్రాపర్గా ఎలాంటి ప్రమాదం జరగకుండా నిమజ్జనం చేసుకోవాలని సూచిస్తున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.